తుంటి వెముక సర్జరీ అనంతరం కోలుకుంటూ ఊత కర్ర సాయంతో నడుస్తున్న మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్. మీరు చూస్తున్నది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తొంటి వెముక విరిగిన తర్వాత గత నెల రోజుల నుండి ఇప్పటి వరకు నడిచిన దాఖలాలు లేవు. ఇప్పుడు చూస్తున్నాం కొంచెం కొంచెం కోలుకొని డాక్టర్ల బృందం ఆధ్వర్యంలో తొంటి వెముక విరిగిన తర్వాత సర్జరీ అయిన తర్వాత నడుస్తున్నది మనం మొట్టమొదటిసారి చూస్తున్నాం. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు త్వరగా కోలుకోవాలని అందరూ దైవ భగవంతుని ప్రార్థిస్తూ, ఒక మాజీ ముఖ్యమంత్రిగా తొంటి వెముక విరిగినాక ఇది నడుస్తున్నది మొదటిసారి నడుస్తున్నాడు. అందరూ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు.